హాయ్, హలో, నమస్తే. Welcome to VZM FAMOUS TV. నేను మీ సత్య. ఈ వీడియోలకు వెళ్ళే ముందు ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ మరింత మంది విద్యార్థులకి ఈ వీడియో చేరుతుంది. మనకు ఒక కలర్ ఇచ్చి, మనకు ఒక రంగు ఇచ్చి అది ఏ ప్రాంతానికి సంబంధించింది అని ఇప్పుడు జరుగుతున్న ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ టాపిక్ నుంచి ఒక ప్రశ్న అనేది రావడం జరుగుతుంది. మొన్న జరిగిన తెలంగాణ టెట్లో సంబంధించి కావచ్చు, అదేవిధంగా dsc సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ టాపిక్ నుంచి ఒక ప్రశ్న రావడం అనేది జరుగుతుంది. నిన్న ఈవినింగ్ సెక్షన్లో కనుక మనం చూసుకున్నట్లయితే, సో ముదురు ఊదా రంగు, ముదురు ఊదా రంగు దేనికి సంబంధించింది? దేనికి సంబంధించింది? ఏ ప్రాంతానికి సంబంధించింది అంటే పర్వతాలు, పర్వతాలకి సంబంధించింది. ముదురు ఊదా రంగు పర్వతాలని తెలియచేస్తుంది అనేది ఈ ప్రశ్న అనేది తెలంగాణ టెట్లో, నేను తెలంగాణ టెట్లో 2వ తారీఖు తెలంగాణ టెట్లో రావడం జరిగింది. అదేవిధంగా మనం ఫస్ట్ నుంచి మనం కనుక చూసుకున్నట్లయితే ముదురు ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ దేనిని తెలియజేస్తుంది? అడవిని. దేనిని తెలియజేస్తుందండి? ముదురు ఆకుపచ్చ అడవిని తెలియజేస్తుంది, అడవిని తెలియజేస్తుంది. అదేవిధంగా లేత ఆకుపచ్చ, లేత ఆకుపచ్చ గడ్డి భూములను తెలియజేస్తుంది. దేనండి? గడ్డి భూములను, లేత ఆకుపచ్చ గడ్డి భూములను తెలియజేస్తుంది. గోధుమ లేదా మట్టి రంగు, గోధుమ లేదా మట్టి రంగు దేనిని తెలియజేస్తుంది? మట్టి రంగు అంటే వ్యవసాయానికి అనువైన భూములను తెలియజేస్తుంది. గోధుమ లేదా మట్టి రంగు దేనిని తెలియజేస్తుందండి? వ్యవసాయానికి అనువైన భూములను తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్, పసుపు పచ్చ రంగు, పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాలకు సంబంధించి పసుపు పచ్చ రంగు దేనిని తెలియజేస్తుందంటే పంటలు సాగుతున్న ప్రాంతాన్ని తెలియజేస్తుంది. ఏంటండి? పంటలు సాగుతున్న ప్రాంతమును తెలియజేస్తుంది. అదేవిధంగా ముదురు ఊదా రంగు, ముదురు ఊదా రంగు దేనిని తెలియజేస్తుంది? పర్వతాలని తెలియజేస్తుంది. ఇదే నిన్న జరిగిన జూన్ 2 జరిగిన తెలంగాణ టెట్లో ఈ ప్రశ్న అనేది అడగడం జరిగింది. ముదురు ఊదా రంగు దేనిని తెలియజేస్తుంది అంటే పర్వతాలని. అదేవిధంగా చూసుకుంటే లేత ఊదా, లేత ఊదా రంగు గుట్టలను తెలియజేస్తుంది. దేనిని తెలియజేస్తుంది అంటే గుట్టలను తెలియజేస్తుంది. అదేవిధంగా పసుపు పచ్చ, పసుపు పచ్చ దేనిని తెలియజేస్తుంది ఈ రంగు? పీఠభూములు, చిత్తడి నేలలు. పీఠభూములు, చిత్తడి నేలలు. ఇక్కడ జస్ట్ మనం కనుక చూసుకున్నట్లయితే ఫోర్త్ వన్ వచ్చేసి పసుపు పచ్చ రంగు. అదేవిధంగా సెవెంత్ వన్ కూడా పసుపు పచ్చ రంగే. సెవెంత్ వన్ కూడా పసుపు పచ్చ రంగే. ఈ రెండు ఇది పసుపు పచ్చ రంగే, ఇది కూడా పసుపు పచ్చ రంగే. కాకపోతే ఇది పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాల పరంగా చూసుకున్నట్లయితే పంటలు సాగుతున్న ప్రాంతం. అదేవిధంగా పసుపు పచ్చ రంగు ఇలా ప్లెయిన్ గా ఇచ్చినప్పుడు పీఠ భూములు, చిత్తడ భూములు అని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే లేత ఎరుపు, లేత ఎరుపు, లేత ఎరుపు బంజర భూములు, బంజర భూములు, లేత ఎరుపు బంజర భూములు. అదేవిధంగా లేత నీలం, లేత నీలం, నీలం చెరువులు నదులు, చెరువులు నదులు, లేత నీలం చెరువులు నదులు. అదేవిధంగా ముదురు నీలం, ముదురు నీలం వచ్చేసరికి సముద్రాలు మహాసముద్రాలు, సముద్రాలు మహాసముద్రాలు. సో ఇంకొకసారి రిపీట్ చేద్దాం. ముదురు ఆకుపచ్చ అడవి, లేత ఆకుపచ్చ గడ్డి భూములు, గోధుమ లేదా మట్టి రంగు వ్యవసాయానికి అనువైన భూములు, పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాలు పంటలు సాగుతున్న ప్రాంతం, ముదురు ఊదా పర్వతాలు, లేత ఊదా గుట్టలు, పసుపు పచ్చ పీఠ భూములు, చిత్తడి భూములు, లేత ఎరుపు బంజర భూములు, లేత నీలం చెరువులు నదులు, ముదురు నీలం సముద్రాలు మహాసముద్రాలు. సో చూశారు కదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ చాలా మంది చదువుకున్న వారికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళుతుంది. ప్లీజ్ దయచేసి ఒక్క లైక్ చేయండి. అదేవిధంగా కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. VZM FAMOUS TV, నేను మీ సత్య. జై హింద్.